అందరికీ తెలుసు కదా, కూటమి గెలవటంలో త్రిబుల్ ఆర్ పాత్ర చాలా కీలకంగా ఉంది. ఆ త్రిబుల్ ఆర్ ఎప్పటికప్పుడు సీఎం జగన్కి వ్యతిరేకంగా, ఆయన చేస్తున్న పాలనకు వ్యతిరేకంగా ఆయన్ని విమర్శించి ఆ పాలనని, అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి యొక్క పాలనని ప్రజలకి ఎలా వ్యతిరేకంగా జరుగుతుందో అని చెప్పేసి అయితే ఎప్పటికెప్పుడు ప్రజలకు వ్యతిరేకంగా ఆయన అయితే ప్రజల్లోకి తీసుకెళ్లాడు. రచ్చబండ ద్వారా, వివిధ టీ టీవీ కార్యక్రమాల ద్వారా ఆయన వాయిస్ని అయితే ప్రజల్లోకి అయితే బాగా బలంగా తీసుకెళ్లారు. అది కూటమికి చాలా హెల్ప్ అయింది కూడా. అంటే కూటమి గెలవడానికి కూడా త్రిబుల్ ఆర్ వాయిస్ చాలా కీలకంగా పనిచేశాయి. ఎందుకంటే ఆయన వీడియో పెడితే మినిమం వ్యూస్ అనేది లక్ష వరకు అన్ని ఛానల్లో వచ్చాయి. అంటే ఆయన క్రేజ్ ఆ స్థాయిలో ఉండేది. అయితే కూటమి గెలిచిన తర్వాత ఆ త్రిబుల్ ఆర్కి ఒక మంచి పదవి ఇస్తారు అని చెప్పేసి అయితే అందరూ అనుకున్నారు. చాలామంది ఆ టీడీపీ అభిమానులు మరియు రఘురామరాజు అభిమానులు కూడా అందరూ ఆయనకు ఒక మంచి పదవి, స్పీకర్ పదవి ఇస్తారు అని చెప్పేసి అయితే అందరూ భావించారు. అయితే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఒక మంత్రి పదవి చేద్దామని అను ఇస్తారని అయితే పాపం ఆయన అనుకున్నాడు. కాకపోతే మంత్రి పదవి కూడా ఇలా మంత్రి పదవి ఇవ్వకపోయినా కానీ మినిమం స్పీకర్ పదవి అన్నా ఇస్తారు అని చెప్పేసి అయితే ఆయన అనుకున్నాడు. కాకపోతే స్పీకర్ పదవి కూడా ఇవ్వలేదు. వీటన్నిటిని చూస్తే ఇంకా పదవులు ఇవ్వడానికి అయితే ఆయనకి అయితే ఏమీ లేదు. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే ఉండు, ఇప్పటికే మంత్రివర్గం మొత్తం ఫుల్గా అయిపోయింది. కాకపోతే చంద్రబాబు నాయుడు, సీఎం చంద్రబాబు నాయుడు రఘురాముని ఎందుకు పక్కన పెట్టారు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద తీవ్ర పోరాటం చేసిన వాళ్ళు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తర్వాత త్రిపుల్ ఆర్ చాలా కీలకంగా ఉంటాడు. అలాంటిది ఆయనకి ఒక మంత్రి పదవి కూడా ఎందుకు ఇవ్వలేదు అని చెప్పేసి ఆయన వాడుకొని వదిలేశారు, ఆయనకి అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి అయితే ఆయన అభిమానులు అయితే తీవ్రంగా విమర్శలు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా ఆయన్ని వాడుకోండి, ఆయనకి ఏదో ఒక పదవి ఇవ్వండి, ఆయన సేవలు చాలా కీలకంగా ఉన్నాయి కూటమి ప్రభుత్వంలో రావడంలో, అలాంటప్పుడు ఆయన ఏదో ఒక విధంగా వాడుకోవాలి అని చెప్పేసి అయితే ఆయన అభిమానులు అయితే కోరుకుంటున్నారు. దీని మీద అయితే మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే.